బీసీ సాధికారత సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కన్వీనర్ గా రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులుగా పొలాస నరేందర్ నియామకమయ్యారు. నియామక పత్రాన్ని రాష్ట్ర బీసీ సాధికారత సంఘం అధ్యక్షులు కొండదేవయ్య వేములవాడ పట్టణంలో పొలాస నరేందర్ అందజేశారు. త్రీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ సాధికారత సంఘం కన్వీనర్ గా మరియు రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీ సాధికారత సంఘం అధ్యక్షులుగా రాష్ట్ర బీసీ సాధికారత సంఘం కౌన్సిలర్ కౌన్సిల్ నిర్ణయం మేరకు ఈ రోజు మున్నూరు కాపు సత్రంలో రాష్ట్ర బీసీ సాధికారత సంఘం గౌరవ అధ్యక్షులు కొండదేవయ్య నియామక పత్రాన్ని పొలాస నరేంద్ర అందజేశారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో బీసీ సాధికారత సంఘం పక్షాన జిల్లా, పట్టణ, మండల, గ్రామాల కమిటీల్ని వేయే బాధ్యతను అప్పగించడం జరిగిందని, బీసీల ఐక్యత కొరకు, బీసీల సంక్షేమం కొరకు బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యా, ఉపాధి పరంగా కృషి చేయాలని రాష్ట్ర సంఘం అధ్యక్షులు కొండదేవయ్య కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ కుల సంఘాల నాయకులు మారం కుమార్, ఇప్పపూల అజయ్, కొండ కనకయ్య, కౌన్సిలర్ తో పాటుగా మైలారం రాము, కూరగేల కొమరయ్య, ఇళ్లందుల వెంకటేశం, సిహెచ్ రామస్వామి గౌడ్, తూపుకారి సత్తయ్య, దువ్వాక గంగాధర్, సాగరం రాజు, ఉయ్యాల భూమయ్య, కనపర్తి సుధాకర్, కుంభం రవీందర్, కత్రోజు జ్ఞానేశ్వర్, దురిశెట్టి నాగరాజు, కూర రవీందర్, మాన రాజేష్, చింతల టానం దేవయ్య, ఉప్పుల భూమయ్య, గోనెల సత్తయ్య గౌడ్, ఎన్నం ఎల్లయ్య, పిట్టల అంజీ, ఒన్నారపు దేవయ్య, శ్రీధర్లతో పాటు పలువురు వివిధ కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీ సాధికారత సంఘం తెలంగాణ వెనుకబడిన తరగతుల సాధికార సంఘము రెండు వేల పంతొమ్మిదిలో ఇది స్థాపించడం జరిగింది. మరి దానిని ఈరోజు ఈ తెలంగాణలో ఉన్న రెండు కోట్ల మంది బీసీల కోసము మరి అందరూ కూడా ఒక ఉన్నత స్థానము, అందరూ కూడా ఒక ఐక్యత, ఒక రాజ్యాధికారంలో ముందు రావడం కోసము వచ్చే స్థానిక ఎన్నికల్లో అందరి గెలుపు కోసము దీనిని మళ్ళీ ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లాలో అధ్యక్షుడిగా పొలాస నరేందర్ గారు ఇదివరకు ఒక సర్పంచ్గా చేసిన అనుభవం, నాలుగు సార్లు కూడా ఇక్కడ ఎమ్మెల్యే కూడా ఒక ప్రత్యేక అనుచరుడిగా ఉండి ఇక్కడ బీసీలందరినీ కూడా ఒక యూనిట్ చేసిన వ్యక్తి కాబట్టి వారికి ఈరోజు ఉమ్మడి జిల్లా కన్వీనర్గా బీసీ సాధికారత సంఘము రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడిగా వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న బీసీ కుల బాంధవులందరూ మరి ఏదైతే ఈ బీసీ సాధికార సంఘంలో ఎవరు ఏ పార్టీలో ఉన్న రాజకీయాలకు పార్టీలకు అతీతంగా ఈ సంఘాన్ని స్థాపించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సంఘంలో పనిచేయడానికి ముందుకు రావాలని కోరుచు మరి రాబోయే కాలంలో మరి ఇప్పుడు తొందరలో కూడా పొలాస నరేందర్ గారు ఈ ఉమ్మడి జిల్లాలో అన్ని కమిటీలు, జిల్లా కమిటీలు, మండల మరి గ్రామ కమిటీలు కూడా వారు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ప్రతి గ్రామంలో కూడా ప్రతి బీసీ సంఘాల అధ్యక్షులను తీసుకొని కమిటీ ఏర్పాటు చేస్తారు. మండలంలో కూడా మండలంలో ఉన్న అధ్యక్షులందరినీ బీసీ మండల అధ్యక్షులందరినీ తీసుకొని మండల సంఘం ఏర్పాటు చేయడం జరుగుతుంది. నియోజకవర్గంలో కూడా ఎంతమంది బీసీ కుల సంఘాలు ఉన్నాయో వారందరూ అధ్యక్షులను తీసుకొని ఆ ఏర్పాటు చేయడం జరుగుతుంది. జిల్లా సంఘం ఏర్పాటు చేస్తారు. మరి దీని తర్వాత అనుబంధంగా కూడా మహిళా సంఘం ఉంటుంది, బీసీది, రైతు సంఘం ఉంటుంది, యూత్ సంఘం ఉంటుంది, సీనియర్ సిటిజన్ కానీ ప్రతి ఒక్క అనుబంధ సంఘాలు కూడా వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం కోసం వారికి అవకాశము బి ఇక్కడ వేములవాడలో ఉన్న రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న బీసీ కుల బాంధవులందరూ హాజరై అందరి ఆమోదంతో వారికి ఈరోజు అధ్యక్షుడిగా వారికి నియామక పత్రం అందజేయడం జరిగింది. మరి ఈ బీసీ సంఘాన్ని మరి ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఉందని తెలియజేస్తున్నాను. ఇప్పుడు నరేంద్ర అన్న గారు.
రాష్ట్ర బీసీ సాధికారిత సంఘం పక్షాన కరీంనగర్ ఉమ్మడి జిల్లాల కన్వీనర్గా, రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీ సాధికారిత సంఘం అధ్యక్షునిగా రాష్ట్ర కౌన్సిల్ నిర్ణయించి నిర్ణయం మేరకు రాష్ట్ర బీసీ సాధికారిత సంఘం గౌరవాధ్యక్షులు కొండదేవయ్య గారి చేతుల మీదుగా వారి ఆధ్వర్యంలో నియామక పత్రాన్ని అందుకున్నందుకు వారికి బీసీ సాధికారిత సంఘం రాష్ట్ర కౌన్సిల్కు ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటు మన జిల్లాలో కూడా బీసీల ఐక్యత కొరకు, బీసీల సమస్యల పరిష్కారం కొరకు, బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాలలో అభివృద్ధి చెందడానికి నా వంతుగా తప్పకుండా కృషి చేస్తానని తెలియజేస్తూ, ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అన్ని మున్సిపాలిటీలలో, మండలాలలో, పట్టణాలలో, గ్రామాలలో బీసీ సంక్షేమం కొరకు పాటుపడే సమర్థవంతమైన, పటిష్టవంతమైన కమిటీలను ఏర్పాటు చేసి బీసీ సంఘాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే గత అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో బీసీ సంక్షేమం కొరకు అనేకమైన వాగ్దానాలను ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది. మరి చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చి మరి బీసీలను రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా, విద్యాపరంగా, వైద్యోగపరంగా, విద్య రిజర్వేషన్ల పరంగా అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్లారని తీసుకెళ్తారని ఆశిస్తూ, మరి ఈరోజు ఇక్కడ బీసీ కమిటీని నియమించినందుకు మరొక మారు కొండదేవయ్య గారికి మరి రాష్ట్ర కౌన్సిల్కు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.